శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మనకి తెలియదు కానీ మన రాష్ట్రంలో గ్రామ గ్రామాన పురాతన ఆలయాలు కనపడతాయి. అవి కూడా హరిహరులు ఇరువురు కొలువైనటువంటి ఆలయాలు కనపడతాయి. ఈసారి మీరు ఏదైనా ఒక పల్లెటూరుకు వెళ్ళినప్పుడు గమనించండి, అక్కడ రెండు ఆలయాలు కనపడతాయి. ఒకటి విష్ణువుది, ఒకటి శివాలయం. అవన్నీ కూడా పురాతనమైనవి. అదేవిధంగా మన ఈ క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్లో పరిచయం చేసినటువంటి ఆలయాలు కృష్ణా గుంటూరు జిల్లాలోనే కాకుండా అనంతపూర్ జిల్లాలో కూడా ఉన్న వాటిని పరిచయం చేసాం. పెనుగొండ, అలాగే మానవ రూపంలో మహేశ్వరుడు పూజలు అందుకుంటున్న ఏకైక స్థలం హేమవతి గురించి, మన గుంటూరు జిల్లాలో రా దేశంలోనే ఒకే ఒక అర్ధనారీశ్వర లింగం గురించి, పాశుపత బంధ ఆలయాలు, పావనం పట్టాభిరాముని సందర్శనం, ఇలాంటి ఆలయాల విశేషాలన్నీ కూడా ఆ రకంగా సేకరించి మనకి పరిచయం చేసినవే. ఈరోజు మా ప్రయాణం వచ్చి తెనాలికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న తూములూరు అనే గ్రామానికి. ఈ గ్రామంలో విశేష ఆలయాలు, ఆ చుట్టుపక్కల ఇంకొన్ని గ్రామాల్లో కూడా విశేష ఆలయాలు ఉన్నాయని తెలియటం మూలాన ఈ ప్రయాణం పెట్టుకున్నాం. ఇగో మాటల్లోనే మనం తూములూరు వచ్చాం. ఈ ఊరిలో మూడు ముఖ్యమైన ఆలయాలు ఉన్నాయి. ఒకటి శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయం, రెండోది శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం, మూడోది శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ మూడు కూడా సుమారు పదకొండవ శతాబ్దంలో నిర్మించినవిగా తెలుస్తోంది. అనంతర కాలంలో రాజా వెంకటాద్రి నాయుడు గారు ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించారని, తర్వాత కాలంలో గ్రామస్తులే ఈ ఆలయాల్ని నిర్మించుకున్నారని చెప్పి తెలుస్తుంది. చూడండి, క్షీరసాగర మథనం తాలూకు బొమ్మలు ఎంత చక్కగా పెట్టారో. ఇక్కడ ఆలయ క్షేత్రగాథ. ఇక్కడ ఏంటంటే విశేషం, రావణ సంహారం తర్వాత సంక్రమించిన బ్రహ్మహత్యా దోషం తొలగించుకోవడానికి శ్రీరామచంద్రుడు అనేక ప్రాంతాల్లో శివలింగాన్ని ప్రతిష్ఠించారని తెలిసింది కదా. అదేవిధంగా ఈ కృష్ణా తీరానికి వచ్చినప్పుడు అక్కడ లక్ష్మణుడు ప్రతిష్ఠించారంట ఈ లింగాన్ని. ఇదో లోపలికి వచ్చాం మన ప్రాంగణంలోకి. ధ్వజస్తంభం దగ్గర కాలభైరవ స్వామి దర్శనమిస్తారు. ఎత్తైన ధ్వజస్తంభం. ఈ గుంటూరు కృష్ణా జిల్లాలో చాలా ఆలయాలు ఈ మధ్యకాలంలో నేను సందర్శించిన వాటన్నీ కూడా చాలా ప్రశాంత వాతావరణం ఉంది. అదేవిధంగా చక్కటి ఎత్తైన ధ్వజస్తంభాన్ని కూడా వాళ్ళు ఆలయంలో నిలబెట్టారు. చాలా గొప్ప విశేషం ఇది. ఇంకా ఆలయాలన్నీ కూడా పరిశుభ్రతకు మారుపేరుగా ఉన్నాయి. ఏ గ్రామానికి ఆ గ్రామ గ్రామస్తులను, అర్చక స్వాములను, అధికారులను అందరినీ కూడా అభినందించాలి ఈ విషయంలో. ఇక్కడ చూడండి, ప్రదర్శనా పదంలో మనం వెళ్తున్నప్పుడు చిన్న నంది, ఎదురుగా చిన్న లింగం. లింగం మీద మనం స్పష్టంగా చూడొచ్చు, బ్రహ్మసూత్రం కనపడుతుంది. వెనుక పక్క జ్ఞాన జ్ఞానప్రదాత శ్రీ దక్షిణామూర్తి కొలువై ఉన్నారు. చూశారు కదా, బ్రహ్మసూత్రం కనబడుతుంది. ఇక ఆలయ ప్రహరీ గోడ లోపల రకరకాల దేవీ దేవతల శిల్పాలు ఉంచారు. ఇక్కడ చూడండి, హరిహరులు ఇద్దరు శివకేశవ రూపాలు కనపడతాయి ఇక్కడ మనకి. చూశారు కదా, శివకేశవులు ఇద్దరు.
ఎంత బాగున్నాయో, చక్కటి వర్ణాలతోటి చక్కగా జీవకళ ఉట్టిపడేలాగా తీర్చిదిద్దారు. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మహావిష్ణువు. ఇంకా పక్కన శివ కళ్యాణ దృశ్యం, బ్రహ్మ పురోహితుడి కింద వ్యవహరిస్తున్నారు. శ్రీ మహావిష్ణువు కన్యాదాత కింద, పక్కన సరస్వతీదేవి, ఇక సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయకుడు. ఇలా చక్కటి వర్ణ చిత్రాలతోటి గోడల్ని తీర్చిదిద్దారు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది చూస్తూ ఉంటే. ఇది ఏకపాదమూర్తి, ఒకే పాదంలో శివుడు, బ్రహ్మ, శ్రీమన్నారాయణుడు ఉండటం విశేషం. ఇలాంటి విగ్రహం మనకి జంబుకేశ్వరంలో ఉన్న ఆలయంలో కనపడుతుంది. చాలా బాగుంది చూడండి, జీవకళ ఉట్టిపడుతుంది ప్రతి ఒక్క చిత్రంలోనూ. చక్కటి రంగుల మేళవిక, అదేవిధంగా చక్కటి తీర్చిదిద్దడం చాలా బాగుంది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. లింగోద్భవమూర్తి, సహజంగా మనం ఈ రూపాన్ని ఆ శివాలయాల వెనక పక్క చూస్తాం. పైన హంస రూపంలో బ్రహ్మ, కింద భూవరాహ రూపంలో శ్రీ మహావిష్ణువు కూడా కనపడుతున్నారు. నటరాజస్వామి. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రదక్షిణా పదంలో మనం చూస్తూ వెళ్తే శ్రీ మహాలక్ష్మి ఉంది పక్కన. అదేవిధంగా మనకి శివకేశవులు ఇద్దరూ కలిసి ఉన్న రూపం శంకరనారాయణ రూపం అంటారు. ఇలాంటి రూపంలో ఉన్న విగ్రహం మనకి తిరునెల్వేలి జిల్లాలో ఉన్న శంకరనారాయణ క్షేత్రంలో కనపడుతుంది. చూడండి, ఇక్కడ అర్ధనారీశ్వరుడు, మహేశ్వరుడు అర్ధనారీశ్వరుడే కదా, అమ్మవారు సగం అయ్యవారు సగం. ఈ రూపాన్ని కూడా ఇక్కడ ఉంచారు. ఇక్కడ మనం ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే గేట్ నుంచి ఇందాక చూసాం కదా ఆర్చ్, ఆర్చ్ నుంచి లోపలనే మనకి కుడి పక్కన ఈ హిమగిరిలు చెక్కారు. వీటి మీద ఆది దంపతులు కుమారులతో పాటు వినాయకుడు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇరుపక్కలా ఉంటారు. చాలా చక్కగా చెక్కారు. చూశారు కదా, ఇవన్నీ ఆలయ అభివృద్ధికి భక్తులు, స్థానిక భక్తులు ఇచ్చినటువంటి విరాళాల తాలూకు వివరాలు. ఈ పక్కనే మనకి రుద్రాంశ సంభూతుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం కనపడుతుంది. ముఖమండపం పైన సీతారామ లక్ష్మణులు, అదేవిధంగా హనుమంతుడు కూడా కనపడతాడు. ఇక్కడ ప్రాంగణంలో సహజంగా ఎక్కడైనా మనం చూస్తే శివాలయాలలో కనపడే నవగ్రహ మండపం కూడా ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా గతంలో కూడా నేను చెప్పున్నాను, పురాతన కాలంలో ప్రతి శివాలయంలోనూ సర్పదోష నివారణ కోసం నాగప్రతిష్టలు పెట్టేవారని చెప్పి. ఇక్కడ కూడా చూడండి, నాగప్రతిష్టలు కనపడతాయి ఈ ఆలయంలో కూడా మనకి. ఇంకొక విశేషం ఈ మధ్యకాలంలో నేను గమనిస్తున్నాను, మన గుంటూరు జిల్లాలో ముఖ్యంగా తమిళనాడు కనపడుతుంది ఎక్కువగా చండికేశ్వర సన్నిధి. అది సహజంగా గోముఖి అంటే అభిషేక జలం బయటికి పారే గోముఖి దగ్గర చండికేశ్వర స్వామివారి సన్నిధి ఉంటుంది. చూడండి స్వామివారు ఎంత గొప్పగా ఉన్నారో ఆంజనేయ స్వామి. సింధూర వర్ణ శోభితుడైన అంజనాసుతుడు అభయాంజనేయుడి కింద మనకి దర్శనమిస్తున్నారు. భక్తులకు అభయం ఇస్తున్నారు స్వామివారు. చక్కటి రూపం, చక్కటి అలంకరణ, ఎంత సుందరంగా ఉందో చూడండి స్వామివారి రూపం. శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం.
ఇక ఆలయ పైన చూడండి, విమాన గోపురం, మండప పై భాగాన్ని కూడా చక్కటి దేవీ దేవతల రూపాలను చెక్కి ఉంచారు. వాటికి తగిన రంగులతోటి అలంకరించి చాలా సుందరంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయం కూడా తూర్పు దిక్కుగా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి సన్నిధి తప్ప ఇంక వేరే ఉపాలయాలు ఏమీ లేవు. అక్కడ బయట మాత్రం అక్కడ మనకి ఒక బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం కనపడింది కదా, అంతే. ఇక మళ్ళీ అంతా కూడా చిత్రాలన్నీ గోడల మీద కనపడుతూ ఉంటాయి మనకి. దక్షిణం పక్క ద్వారం, ఉత్తర పక్క ద్వారం. కాకపోతే మనం ఆర్చ్లోంచి లోపల రాగానే ఈ ఉత్తర పక్క ఉన్న ద్వారం నుంచే ముఖమండపంలోకి వెళ్తాం మనం. ముఖమండపంలోకి వెళ్తే మనకి అక్కడ మూడు సన్నిధులు కనపడతాయి. మరొక్కసారి సీతారామచంద్ర స్వామి సీతాలక్ష్మణులతో పాటు దర్శించుకొని మనం ఈ పక్కనే ఉన్న హిమగిరిని కూడా చూద్దాం. మరొక్కసారి చూశారు కదా ఎంతమంది భక్తులు ఎంత విరాళాలు ఇచ్చారో ఆలయాభివృద్ధికి. వీరందరూ అభినందనీయులే. పూర్తిగా తూములూరు గ్రామస్తులు, అధికారులు, అర్చక స్వాములు అందరూ అభినందనీయులు ఈ విషయంలో మాత్రం. మరొక్కసారి సింధూర వర్ణంతో శోభితులై ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకొని మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఎంత చక్కగా ఉందో చూడండి స్వామివారి రూపం. చక్కటి పుష్పాలంకరణ. ఈరోజు ఉదయమే పూజ అయినట్టుంది. ఇక మొండ ముఖమండపంలోకి వెళ్తే మనకి అక్కడ మూడు సన్నిధులు కనపడతాయి. మొదటి దాంట్లో వీరభద్రుడు భద్రకాళి సమేతుడై ఉంటారు. ఇటుపక్క అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి ఉంటారు. మధ్య దాంట్లో శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వారు కొలువై ఉంటారు. ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ఈ ప్రాంతంలో కొలువైనటువంటి అన్ని ఆలయాలను అమ్మవారు చూశారు కదా, ఇక్కడ ఎంత గొప్పగా రమణీయమైనటువంటి అలంకరణలో నేత్రపర్వంగా ఉన్నారు అమ్మలగన్న అమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరి. వెలుపల ఆమె వాహనమైనటువంటి సింహం కూడా కనపడుతుంది మనకి. అమ్మవారు ఉపస్థిత భంగిమలో ఉంటారు చతుర్భుజాలతోటి. ఇక స్వామివారు శ్రీ లక్ష్మణేశ్వర స్వామివారు. ఆలయానికి ఇరుపక్కల ఒక పక్క గణపతి, ఒక పక్క కుమారస్వామి, ద్వారపాలకులు, ఎదురుగా నంది. ఈ నంది కూడా కొంచెం ప్రత్యేకంగా కనపడుతుంది. ఇంతకుముందు నందులన్నీ చూసిన వాటిలో కొన్ని నేరుగా స్వామివారిని చూస్తుంటే, కొన్ని కుడి పక్క నుంచి ముఖాన్ని కొద్దిగా కుడి పక్క మరల్చి చూస్తుంటే, కొన్ని ఎడం పక్క మరల్చి చూస్తూ ఉంటాయి. అర్చక స్వామివారు కూడా ఇక్కడే ఉన్నారు. అమ్మవారు చూశారు కదా. మరొక్కసారి అమ్మలగన్న అమ్మకి మన నమస్కారాలు, మన ప్రార్థనలు తెలుపుకుందాం. ఎంత ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా, పరిశుభ్ర వాతావరణంలో ఈ ఆలయం ఉందంటే చెప్పలేను. చూశారు కదా నంది, ఈయన కొంచెం ఎడం పక్కకి మొహాన్ని తిప్పున్నారు. చక్కటి రమణీయటువంటి చెక్కడం, స్వామివారి విగ్రహం చాలా బాగుంది నందీశ్వరుడిది.
ఇక ఎదురుగా ఉన్నటువంటి సన్నిధిలో లక్ష్మణుడు ప్రతిష్ఠించినటువంటి శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వారు చిన్న లింగ రూపంలో పానువట్ట మీద కనపడతారు. ఇక భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారు, వారు కూడా శివుని అవతారమే కాబట్టి వారి సన్నిధికి ఎదురుగా నంది కనపడతాడు. ఇక్కడ ఏంటంటే విశేషం ఇందా చెప్తూ ఆపేసింది, శాతవాహన కాలంలో చాలామంది వీరశైవులు ఈ కృష్ణా తీరానికి వలస వచ్చారంట. అందువల్ల మనకి కృష్ణా తీరంలో కృష్ణా, గుంటూరు జిల్లాలు రెండు చోట్ల కూడా మనకు కనపడే శివాలయాలన్నింటిలో కూడా వీరభద్రుడు, భద్రకాళి తప్పనిసరిగా ఉంటారు, ఉపాలయం కానీ ప్రధాన సన్నిధి కానీ. చూసారు కదా వినాయకుడు ఇక్కడ, ఇటు పక్క శ్రీ కుమారస్వామి, గర్భాలయంలో రమణీయ పుష్పాలంకరణలో స్వామివారు చిన్న లింగ రూపంలో దర్శనమిస్తారు. ఈ స్వామిని శ్రీ లక్ష్మణుడు ప్రతిష్ఠించారని చెప్పి చెప్ పురాణగాథ తెలుపుతోంది మనకి. స్వామివా స్వామివారు భక్త సులభుడని ప్రతీతి. ఇక్కడ ఈ ఆలయంలో ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది. ఎందుకంటే ఇది పరిహార స్థలం. ఇక్కడ లక్ష్మణుడు రాముడు తన తమ బ్రహ్మహత్య పాతకం తొలగించుకోవడానికి చేసిన ప్రతిష్ట కాబట్టి ఇది పరిహార క్షేత్రం కింద పరిగణించాలి. ఇక్కడ మన పాపాలు కానీ, మన కోరికలు కానీ, మన పూర్వజన్మ కర్మఫలం కానీ ఏదైనా కూడా ఇక్కడ స్వామివారికి మొక్కుకొని నియమంగా పూజలు చేయించుకున్నా, ప్రదక్షిణాలు చేసినా కూడా మన పూర్వజన్మ కర్మఫలం, ఈ జన్మలో చేసినటువంటి పాపఫలం ఏదైనా ఉన్నా కూడా తొలగిపోయి మన జీవితాలు సుఖవంతంగా సాగుతాయన్నది ఈ పురాణ గాథలో చెప్పినటువంటి విషయం. మరొక్కసారి ఆలయం చూద్దాం మనం, ఎంత బాగుందో చూడండి. ఒకళ్ళొకళ్ళుగా భక్తులు వస్తున్నారు. నేను ఆలయంలో ఉన్నప్పుడే ఇద్దరు ముగ్గురు ఆంజనేయ స్వామి సన్నిధిలో వాహన పూజ చేయించుకోవడానికి ట్రాక్టర్లు తీసుకొని పక్కనున్న గ్రామాల నుంచి వచ్చారు. వారంతా కూడా అర్చక స్వామి వారి కోసం ఎదురు చూస్తున్నారు. అందువల్ల అర్చక స్వామి వారు మనతో మాట్లాడలేకపోయారు. కాకపోతే ఆ వివరాలన్నీ చెప్పడమే కాకుండా ఈయన స్వయంగా నన్ను సమీపంలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి నా బైక్ మీద ఆయన వచ్చున్నారు. చక్కటి పొలాల మధ్య, పచ్చటి పొలాలు చూడండి, అరటి తోటలు, పొలాలు, వీటి మధ్యలో ఉన్నటువంటి చిన్న ఆలయంలో శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారు బ్రహ్మసూత్రం ఉన్న లింగ రూపంలో చిన్న పానువట్టం మీద కనపడతారు. చాలా చిన్న ఆలయం చూసారు కదా, విమాన గోపురం కూడా చాలా చిన్నది, ఆలయం కూడా చిన్నది. కాకపోతే ఇక్కడ కూడా మనకి నాగప్రతిష్టలు కనపడతాయి. అదేవిధంగా నవగ్రహ మండపం ఉంది. ఆలయానికి తగినట్లుగా మనకు ఒక చిన్న ధ్వజస్తంభం కూడా కనపడుతుంది. స్వామివారి కోసం పెంచుతున్న ఉద్యానవనం ఈ పూ ఈ పూలతోనే స్వామివారికి ఇక్కడ లక్ష్మణ స్వామివారికి కూడా పూజ చేస్తారు ఈ పూలతోటి. ఇక్కడ ఎన్నో దేవతా వృక్షాలు ఉన్నాయి. ఉసిరి, పారిజాతం, మారేడు, ఇలా చాలా దేవతా వృక్షాలు ఉన్నాయి. చూసారు కదా, చిన్న ఇందాక చూసిన చాలా ఎత్తైనటువంటి ధ్వజస్తంభం, ఇది చాలా చిన్న ధ్వజస్తంభం.
ఇక్కడ చిన్న రేకుల షెడ్ వేస్తున్నారు ముందుగా భక్తులు కూర్చోవడానికి దానికి వీలుగా. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకర వాతావరణం ఎంత చక్కగా ఉందంటే ధ్యానం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనిపించింది నాకు ఒక్క నిమిషం అది చూడంగానే. నవగ్రహ మండపం చూశారు కదా, చిన్నది. ఆలయానికి తగినట్లుగా అన్నీ తీర్చిదిద్దారు. ఉన్న కొద్ది స్థలంలోనే అన్నీ అమర్చారు ఆలయంలో. అది గ్రామస్తుల్ని మెచ్చుకోవాలి మనం తప్పనిసరిగా. తూములూరు గ్రామస్తులు చాలా అదృష్టవంతులు. ఇక చూడండి, మనం ఆలయం లోపలికి వెళ్తే ముఖమండపంలో నంది, ఇటుపక్క వినాయకుడు, అటుపక్క అమ్మవారు శ్రీ పార్వతీదేవి. గర్భాలయంలో చిన్న పానువట్టం మీద చిన్న లింగ రూపంలో బ్రహ్మసూత్రంతో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. ఇక్కడ చూశారు కదా నాగప్రతిష్టలు. ఇక్కడ చాలా విశేషం అంటే, ఎందుకంటే ఇది పరిహార స్థలం చెప్పాను కదా ఇంతకుముందే. ఈ రెండు ఆలయాల్లో ఎక్కడైనా సరే ధ్యానం చేసినా, పూజ చేయించుకున్నా, నియమంగా ప్రదర్శనలు చేసినా కూడా మనకి ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మన పాపం ప్రక్షాళన అయిపోతుంది. మనం తెలుసో తెలియకో చాలా చేస్తూ ఉంటాం దినచర్యలో, జీవిత క్రమంలో కూడా అనేక తప్పించుకోలేని పరిస్థితుల్లో కూడా మనం తెలిసి తెలియక కూడా చేస్తూ ఉంటాం. అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్తారు. ఇక్కడ చూడండి స్వామివారు ఎంత చక్కగా ఉన్నారు. పైన స్వామివారి వెనక పక్క ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. గంగా పార్వతి. ఇంకొక విషయం ఏంటంటే కృష్ణా తీరంలో ఉన్న ఆలయాలు దరిదాపు చాలా వాటిలో గంగా సమేతనే ఉదాహరిస్తారు. ఎందుకంటే గంగ అంటే నీరు, కృష్ణ కానీ గోదావరి కానీ గంగ కానీ పెన్న కానీ ఏదైనా కూడా మనకి అదే. ఇక మనం అక్కడి నుంచి నేరుగా శ్రీ భూదేవి శ్రీ నీలాదేవి సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి దేవస్థానంకి వెళ్దాం. ఈ దేవస్థానం కూడా చాళుక్యరాజుల కాలంలో పదకొండు పన్నెండు శతాబ్దాల కాలం కాలంలో నిర్మించబడింది. ఆ తరువాత రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఆలయాన్ని పునర్నిర్మించారు. తర్వాత మనులు మాన్యాలు ఆలయ అభివృద్ధికి ఇతోధికంగా ధన కైంకర్యాలు కూడా సమర్పించుకున్నారని తెలుస్తుంది. అర్చక స్వామి వారు లేరు, ఆయన్ని పిలిచాం, వస్తున్నారని చెప్పారు. లోపల చూద్దాం మనం విమాన గోపురం. ఇక్కడ కూడా ఒకే ఒక సన్నిధి ఉంటుంది, అది శ్రీ ఆంజనేయ స్వామి వారిది. చక్కగా ఈ గ్రామస్తులు వారే నిర్ణయించుకొని ఆలయాన్ని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పునర్నిర్మాణం చేశారని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ మొదట్లో స్వామివారు ఒక్కరే ఉండేవారంట, శ్రీ చెన్నకేశ్వర స్వామి. స్వామివారి విగ్రహం చూస్తే నాకు ఎన్నో చెన్నకేశ్వర స్వామి ఆలయాలు చూశాను నేను మన రాష్ట్రంలో, కానీ ఈ స్వామివారి విగ్రహం కొంచెం ప్రత్యేకంగా చాలా రమణీయమైనటువంటి అల అలంకరణలో ఉంది. చూడంగానే నాకు బేలూరులో ఉన్నటువంటి శ్రీ చెన్నకేశ్వర స్వామి వారు గుర్తుకొచ్చారు. స్వాగత ద్వారం పైన అనంతసేనుడు, ఇరుపక్కల తుంబుర నారదులు, పాదాల వద్ద లక్ష్మీదేవి, ఎత్తైన ధ్వజస్తంభం. ఇక మనం ఇక్కడ ఆలయ చరిత్ర కూడా ఉంది, ఇప్పుడు నేను చెప్పిందంతా ఉంది. కాకపోతే లోపల గర్భాలయంలో వీడియో తీయటానికి అర్చక స్వామి వారు అనుమతించలేదు, అందువలన తీయలేకపోయాం.
భూ నీలాదేవులు అంటే భూదేవి నీలాదేవి అనంతర కాలంలో ప్రతిష్ఠ అన్నారు. ఇది చూసిన తర్వాత ఇక్కడి నుంచి మన ప్రయాణం ఇక్కడికి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో నంది వెలుగు మీదుగా తెనాలి వెళ్ళే దారిలో ఉన్నటువంటి చివలూరు. ఈ చివలూరుని గతంలో శివపురి లేదా శివ శివలూరు అని పిలిచేవాళ్ళంట. కాకపోతే కాలక్రమంలో అది కొంచెం మారిపోయి చివరికి చివలూరుగా మారింది. దారి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అంత గొప్పగా ఉండదు. కాకపోతే నెమ్మదిగా వెళ్తే ప్రశాంతంగా వెళ్ళగలం మనం, హడావుడి పడకుండా వెళ్తే కనుక. ఈ చివలూరులో కూడా రెండు ఆలయాలు ఉన్నాయి. ఈ రెండు కూడా చాళుక్య రాజుల కాలంలో నిర్మించబడినవి. ఒకటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. దీన్ని కూడా ఈ ఇక్కడ లింగాన్ని కూడా ప్రతిష్ఠించింది శ్రీ రామచంద్రమూర్తి అని చెప్తారు. ఈ ఆలయం కూడా పునర్నిర్మాణం గ్రామస్తులు చందాలతోటి వారు స్వయంగా పూనుకొని పునర్నిర్మించిన ఆలయం ఇది. మొట్టమొదట చాళుక్యరాజులు నిర్మించారు. ఆ తర్వాత కాలంలో పంతొమ్మిదవ శతాబ్దంలో శ్రీ రాజా వెంకటాద్రి నాయుడు గారు, వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు. ఆయన కైంకర్యాలు సమర్పించారు. మనులు చుట్టుపక్కల గ్రామాల్లో ఆలయానికి సంబంధించిన భూములు చాలా ఉన్నాయని తెలుస్తుంది. చూశారు కదా, ఎత్తైన ధ్వజస్తంభం, ముఖమండపం పైన ఆది దంపతులు, వెనుక పక్క మూడు విమానాలు కనపడతాయి. ఇక్కడ కూడా శ్రీ వీరభద్రుడు, శ్రీ పార్వతీదేవి స్వామివారు ముగ్గురు కొలువై ఉంటారు. దురదృష్టం ఏంటంటే అర్చక స్వామివారు తెనాలికి పని మీద వెళ్ళిపోయారంట. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే భాగ్యం నాకు లభించలేదు. ఇక్కడ ఆలయ పురాణ గాథ మొత్తం ఉంది. ఇక్కడ నూటొక్క ప్రదక్షిణలు చేస్తే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని కూడా చెప్తారు. చాలా విశేష ఆలయం ఇది కూడా పరిహార క్షేత్రం కాబట్టి ఇక్కడ మనం ఏ రకమైన పరిహారం చేసుకున్నా కూడా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. నూతనంగా దక్షిణం పక్కన శ్రీ దక్షిణామూర్తి విగ్రహాన్ని పెట్టారు. చిన్న విగ్రహం కానీ చాలా సుందరంగా చెక్కారు. శిల్పి ఎవరో కానీ అభినందనీయులు. చాలా చక్కగా ఉంది చూడండి దక్షిణామూర్తి వారు ఎంత గొప్పగా ఉందో. ఆ పక్కనే వెనక పక్క గర్భాలయం వెనక పక్క మనకి నరసింహస్వామి వారు కనపడతారు. పైన గజాభిషేకం అందుకుంటున్న లింగరాజు కూడా కనపడతారు మనకి. ఇక ప్రాంగణంలో ఇక్కడ కూడా శ్రీ చండికేశ్వర సన్నిధి ఉంది గోముఖి దగ్గర. అభినందనీయ అభినందనీయమైనటువంటి విషయం ఇది. చండికేశ్వరుడు ఉన్నారు ఇక్కడ. చండికేశ్వరుడికి వెనక పక్క మనకి నాగపుట్ట కనపడుతుంది. పుట్ట పుట్ట పక్కన అనేక రూపాలలో ఉన్నటువంటి నాగ ప్రతిష్టలు కనపడతాయి. ఇందాక నేను చెప్పిన విషయమే. ఇక్కడ ఎక్కడైనా కూడా ఏ శివాలయంలో అయినా మనం నిరభ్యంతరంగా నాగప్రతిష్ఠ చేయించుకోవచ్చు. కాకపోతే నాకు ఒక విషయం అర్థం చేసుకోవాలి, ఎవరినైనా అడగాలి తెలిసిన వారిని. రకరకాల నాగశిల్పాలు కనపడతాయి. ఐదు తలలతో ఉన్నటువంటి జంట నాగులు, ఏకనాగు, రకరకాల రెండు పడగలున్న నాగులు, విభిన్న రూపాల్లో ఉన్నటువంటి నాగప్రతిష్ఠ చేయడానికి కారణం ఏంటో కనుక్కోవాలి. ఈ తడవ ఒకసారి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కొని మీకు అందరికీ తెలియజేస్తాను. పురాతన కా ఆలయంలో ఉన్నటువంటి కొన్ని భిన్న శిల్పాలను ఇక్కడ నవగ్రహ మండపం పక్కన ఉంచారు. నంది, శివలింగం, అమ్మవారి విగ్రహం కూడా అక్కడ ఉంది చూడండి.
వీటిని వెలుపల పెట్టారు. వీటిని చూసారు కదా, చాలా పురాతనమైనటువంటి శివలింగం. దీని మీద కూడా బ్రహ్మసూత్రం ఉంది. ఎదురుగా చిన్న నంది, పక్కన అమ్మవారు, ఈ పక్కనే మనకి నవగ్రహ మండపం ఉంటుంది. ఇంకొక విషయం గమనించాలి, ఈ ప్రాంతంలో ఉన్న నవగ్రహ మండపాలన్నిటికీ వెలుపల చిన్న వినాయకుడి విగ్రహం ఉంటుంది. నేను కైకలూరులో ఇక్కడ చూ కొల్లిపరలో చూశాను, ఇంతకుముందు వెళ్ళినటువంటి ఇక్కడ తూములూరులో చూశాను. అదేవిధంగా ఇక్కడ కూడా చివలూరులో కూడా ఒక చిన్న గణపతి విగ్రహం కనపడుతుంది మనకి నవగ్రహ మండపం ఎదురుగా. అక్కడే పక్కనే మనకి కాలభైరవ సన్నిధి. ఈయన కూడా కొత్తగా ప్రతిష్ఠించారు స్వామివారిని. కాలభైరవుడు చాలా చక్కగా ఉంది రూపం స్వామివారిది. చూశారు కదా ఎంత బాగుందో. కుక్క కానీ స్వామివారి వాహనమైనటువంటి శునకం వెనక వెనక పక్క కనపడుతుంది, ముందు పక్క స్వామివారు. మరొక్కసారి ఆలయం పూర్తిగా విసి విపులంగా చూద్దాం మనం ఒక్కసారి చూడండి. ఎత్తైన ధ్వజస్తంభం, చక్కటి రమణీయ వర్ణాలతో అలంకరించబడినటువంటి ముఖమండపం, వెనక పక్క విమానాలు కూడా. ఈ ఆలయం కూడా చాలా ప్రశాంతంగా ఉంది, శుభ్రమైన వాతావరణంలో ఎంత బాగుందో చూడండి. ఇక మూడు సన్నిధులు చెప్పాను కదా, వీరభద్రస్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి, అమ్మవారు ఉంటారు. అమ్మవారి సన్నిధికి వెలుపల మనకి ముఖమండపంలో వారాహి అమ్మవారు కనపడతారు. చూశారు కదా, నంది, మూడు సన్నిధులు. ఈ చివర వారాహి అమ్మవారిని నూతనంగా ప్రతిష్ఠించారు అమ్మవారి సన్నిధికి వెలుపల. చక్కగా ఉంది, రమణీయమైనటువంటి రూపంలో జీవకళ ఉట్టిపడేలా చెక్కారు శిల్పి ఎవరో కానీ. చాలా ఆనందం వేసింది ఒకసారి చూడండి. ఎందుకంటే ఎక్కడో కాశీలో చూశాను నేను చాలా సంవత్సరాల క్రితం. ఈ ఆలయంలో ఇందాక చెప్పినట్టు పరిహార స్థలం కాబట్టి మనం ఏ రకమైన పరిహారమైనా ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి కొంచెం దూరంలో, చాలా దగ్గరలోనే శ్రీ మదన గోపాల స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయం పురాతన ఆలయం శిథిలమైపోతే ప్రస్తుతం గ్రామస్తులు నూతనంగా ఆలయాన్ని నిర్మిస్తున్నారు. మూల విరాటం తీసుకొచ్చి చిన్న పక్కనే ఉన్నటువంటి చిన్న ఆలయంలో ఉంచారు. ఇక్కడ విశేషం ఏంటంటే రెండు, ఒకటి స్వామివారు రమణీయటువంటి అలంకరణలో కనపడతారు. రెండోది రుక్మిణి సత్యభామలు స్వామివారి మూల విరాట్లోని ఇరుపక్కలా కనపడతారు. ఇలాంటి విగ్రహం భారతదేశంలో ఎక్కడా లేదని చెప్తారు. చూసారా, చిన్న ఆలయం వెలుపల ఉంది. దాంట్లో ప్రస్తుతం శ్రీ మదన్ గోపాల స్వామి వారిని ఉంచారు. ఇక్కడ కూడా స్వామివారి సంతాన ప్రదాత, స్వామివారి మొక్కుని అభిషేకం చేయించుకుని అర్చన చేయించుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెప్తారు. ఇక్కడ ముక్కోటి ఏకాదశి, అలాగే ధనుర్మాస పూజలు ఇవన్నీ చేస్తారు. చై చైత్ర పౌర్ణమి స్వామివారి రథోత్సవం కూడా జరుగుతుందట. అదేవిధంగా ఆంజనేయ స్వామివారు కూడా ఇక్కడ దాసాంజనేయ స్వామి కింద దర్శనమిస్తారు. అభయప్రదాత స్వామివారు చూడండి, ఇక్కడ శ్రీ మదన్ గోపాలుని రూపం ఎంత గొప్పగా ఉందో, చక్కటి అలంకరణ స్వామివారికి. అదేవిధంగా ఇరుపక్కల రుక్మిణి సత్యభామలు ఉంటారంట ఈ విగ్రహాల్లోనే. కనపడటం లేదు, కాకపోతే అలంకరణ మూలాన కవర్ అయిపోయింది. గొప్ప ఇలాంటి విగ్రహం భారతదేశంలో లేదని చెప్పారు నాకు ఇక్కడ.
ఇటు పక్క ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహం, పక్క చూస్తే మనకి దాసాంజనేయ స్వామి వారు కనపడతారు. స్వామివారు కూడా అనారోగ్యం నుంచి భక్తులను కాపాడే వారి కింద ప్రతీతి ఈ అభయ ఈ దాసాంజనేయ స్వామి. ఇలా ప్రతి గ్రామంలోనూ గొప్ప గొప్ప ఆలయాలను చూశారు కదా. ఇలాంటి మదన గోపాల విగ్రహం ఎక్కడా లేదు. అదే లక్ష్మణుడు ప్రతిష్ఠించిన విగ్రహం నాకు తెలిసి బా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. ఇది దాసాంజనేయ స్వామివారి విగ్రహం. స్వామివారు ఆరోగ్య ప్రదాత. ఇలాంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి మీ ఊళ్ళ చుట్టుపక్కల కూడా, మీ ఊరిలో కూడా ఉండుండొచ్చు. వాటి వివరాలు మాకు తెలియజేయమని చెప్పి కోరుతున్నాం. అవి వాటిని తొందరలో దర్శించి మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ పరిచయం చేస్తాం. మీ వంతు సహకారం ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియో లైక్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్, మీ లైక్స్ మాకు అదనపు ప్రోత్సాహాన్ని ఇస్తాయి మరిన్ని ఆలయాలను మీ ముందుకు తీసుకురావటానికి. వసుదేవ సుతం దేవం కంస చాణూరమదనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఎంత గొప్పగా ఉందో చూడండి విగ్రహం. అపురూపమైన విగ్రహాలు ఇవన్నీ కూడా. నమశివాయ.